అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై 27వ తారీఖు దేవుని వాక్యదానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం నుంచి 26వ వచనం వరకు గల వాక్య భాగాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నిన్నటి దినాన అక్కడ పౌలు మాట్లాడినటువంటి మాటను గనక మనం చూసినట్లయితే, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అనేటటువంటి ఆ మాటను మనము చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈరోజు మనము ఆ ధ్యానం చేసేటటువంటి ఆ వచనాల్లో దాని యొక్క ముఖ్య అంశము గనక మనం గమనించినట్లయితే, పౌలు తన యొక్క ఆలోచన తాను శరీరముతో జీవించునంత కాలము ఆయన సంఘానికి ప్రయోజనకరంగా ఉండాలి అనేటటువంటిది తన యొక్క ఆశ. అంటే ఇక్కడ ప్రాముఖ్యంగా గమనించినట్లయితే తాను ఎక్కడ ఉన్నా పర్వాలేదు, తన ఆరోగ్య స్థితి ఏమైనా పర్వాలేదు. ఇంకా ప్రాముఖ్యంగా ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రాసే సమయంలో ఆయన ఉంటున్నటువంటి స్థితిగతులు కూడా మనం చూసి ఉంటా ఉన్నాం. చెరలో ఉంటా ఉన్నాడు, సైనికుల యొక్క పర్యవేక్షణలో, అంటే 24 hours under the guardian of soldiers. అంతమటికే కాకుండా ఆ సంకెళ్లతో బంధింపబడి ఉంటా ఉన్నాడు. అంటే ఇట్టి పరిస్థితులు అన్నీ ఏవి ఉన్నా కూడా అవి ఏవి ఆయనకు పట్టనట్టుగా ఉన్నాయి. కానీ తాను జీవించునంత కాలము కూడా ఆయన యొక్క ఆశ సంఘానికి ప్రయోజనకరంగా ఉండాలి అనేటటువంటిది. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము, నేటి దినాన ఈ యొక్క పౌలు యొక్క ఆత్మీయ గొప్పతనమును ఇక్కడ మనం గుర్తించగలగాలి. ఎందుకంటే తాను ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన అక్కడ గ్రహించేటటువంటి విషయము, దేవునికి క్రీస్తుకు సన్నిహితంగా ఉండాలి, ఆయనను మరింత తెలుసుకోవాలి, ఆయనతో నిరంతరము జీవించాలని వేచి చూడడము అక్కడ ఆయనకుంటున్నటువంటి గొప్ప ఆశ. ఈనాడు మన జీవితాల్లో గనక మనం గమనించాల్సినటువంటి విషయము, నేటి దినాన ఆత్మీయ గొప్పతనం అనగానే అనేక మంది ఆ వారి భక్తిని మనుష్యులకు కనబడు విధముగా, అంటే అక్కడ సంఘాలు అంటే సంఘములో వారేమనుకుంటారు, నేను మంచిగా ప్రార్థన చేస్తే, చక్కగా వాక్యము చదివితే అంటే అది నిజమైన భక్తి, అది ఆత్మీయ గొప్పతనం అనుకునేటటువంటి భ్రమలో ఉంటున్నారు. ఇక్కడ ఈ పౌలు తన యొక్క ఆత్మీయ గొప్పతనాన్ని వ్యక్తిగతంగా చిత్రీకరించడంలో ఇక్కడ మనకందరికీ ఒక గొప్ప మార్గదర్శకాన్ని ఆయన నిర్వచిస్తూ ఉన్నాడు.
ఆత్మీయ గొప్పతనం అనగానే క్రీస్తుకు సన్నిహితంగా జీవిస్తూ మరింతగా నిరంతరం ఆయనతో జీవించాలని వేచి చూసేటటువంటి ధోరణి, ఇంకా ప్రాముఖ్యంగా ఈ దేవుని రాజ్యాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఆయన పాత్రను మరింతగా ఆయన జీవిస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం. ఇంకా స్పష్టంగా చెప్పుకోవాల్సి వస్తే ఆయన తన జీవితం అంతా నిర్వచించడంలో క్రీస్తుతో జీవించడానికి, క్రీస్తులో జీవించడానికి, క్రీస్తు కొరకే పనిచేయడానికే ఆయన అక్కడ నిర్వచిస్తున్నట్లుగా మనం అక్కడ గుర్తించగలగాలి. అయితే ఈ వచనాలను మనం చదువుకున్నట్లయితే 5 ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఆయన అక్కడ ఈ వచనాల్లో మనకు చూపిస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఆ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం, అయినను శరీరముతో నేను జీవించుటే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకొందునో నాకు తోచలేదు. రెండు విషయాలను ఇక్కడ మనము చూడగలుగుతూ ఉంటాము. శరీరముతో నేను జీవించుటే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల అంటాడు. అంటే to live in this flesh to be fruitfulness అనేటటువంటి ఆ మాట అక్కడ పలుకుతా ఉన్నాడు. చాలామంది నేటి దినాన చెప్పేటటువంటి విషయం మంచి పనుల ద్వారా విమోచనము కలుగుతుంది అని అనుకుంటా ఉంటారు. అయితే ఈ ఫలసాధనమైనటువంటి పనిని పౌలు ఇక్కడ ఏ విధంగా అభివర్ణిస్తా ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని గనక ఇక్కడ మనం గుర్తిస్తే, ఆత్మచేత కలిగేటటువంటి ఫలములను గురించి ఆయన ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేటి దినాన మంచి పనుల ద్వారా మనకు విమోచన అంటే పుణ్యకార్యాలు చేస్తే స్వర్గం వస్తుంది, లేదా ఆ మంచి పనులు చేస్తే పాపం నుంచి విడుదల కలుగుతుంది అనేటటువంటి మాట పూర్తిగా శూన్యము. ఎందుకనంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 20 నుండి 22 వచనాలు అక్కడ క్లియర్గా మనకు చెప్తా ఉంది. ఏ భేదములు లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. స్పష్టంగా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలను మనం అక్కడ చూడగలుగుతాం. అంటే ఈ మానవుని ప్రయత్నాలన్నీ కూడా మంచి పనులు చేయడం ద్వారా విమోచనం కలుగుతుంది అనేటటువంటి విషయం పూర్తిగా వ్యర్థమే. కాబట్టి ఈ ఫలసాధనమైన పని పౌలిస్తున్నటువంటి నిర్వచనం గనక మనం చూసినట్లయితే క్రీస్తుతో క్రీస్తులో మాత్రమే సాధ్యము. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట మనం చూసినట్లయితే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను.
అక్కడ ఆ పక్షవాయువు గలవాడు కూడా తన యొద్దకు తేబడినప్పుడు నీ పాపములు క్షమింపబడి ఉన్నాయని చెప్పడము ద్వారా మనుష్య కుమారునికి ఈ లోకంలో పాపము క్షమించుటకు అధికారము కలదు అని చెప్పడంలో ఇక్కడ మనలను పాపము నుంచి విమోచించగలిగేటటువంటి ఏకైక మార్గము క్రీస్తు ద్వారా. ఎందుకంటే ఆయన కల్వరి సిలువలో మన పాపముల కొరకు ఆయన చివరి రక్త బిందువు వరకు కార్చినటువంటి వాడు. కాబట్టి ఈ ఫలసాధనమైనటువంటి విషయము కేవలము క్రీస్తులో, క్రీస్తుతోనే అది సాధ్యము. ఏ విధముగా అంటే పాపము నుంచి విమోచించబడము ద్వారా, ఇట్టి ఆత్మ ఫలాలు ఫలించడము ద్వారా ఇది సాధ్యపడేటటువంటి విషయము. రెండో విషయము, పౌలు ఇక్కడ ఒక డిఫరెంట్ అంటే ఒక జంక్షన్లో ఉంటున్నట్లుగా, అంటే ముందు ఏమి జరగబోతుందో ఆయనకు తెలియదు అని మాట్లాడడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఆయన చెప్తున్నటువంటి విషయాన్ని గనక మనం చూసినట్లయితే, నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు అంటే ఆయన డెసిషన్ను ఆయన ఫైనల్ చేయాలి. అంటే ఆ మరణం వస్తుందా లేదు నేను ఇంకా కొంచెం కాలం బ్రతికి ఉంటానా, ఈ రెండింటి మధ్యలో ఆయన కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అయితే నేనేమి కోరుకోవాలో నాకు తెలియడం లేదు. అంటే ఒక పక్కన నేను మరణమును కోరుకున్నాను అనుకో, it is for my gain, నేను ఎందుకంటే ఎప్పటికీ క్రీస్తుతో నేను ఉండగలుగుతా ఉన్నాను. లేదా జీవమును నేను కోరుకున్నానా, అది సంఘాల ప్రయోజనము కొరకే కదా. అంటే నేనేమి కోరుకోవాలో ఈ పాయింట్లో నాకు తెలియడం లేదు అని చెప్తుండడం మనం ఇక్కడ గుర్తించగలగాలి. అంటే ఇక్కడ పౌలుంటున్నటువంటి స్థితిని గనక మనం ఆలోచిస్తే, ఒక భర్త దూర ప్రాంతంలో ఉండి పనిచేస్తూ ఉన్నాడు. ఆయన తన భార్య పిల్లలు వేరే ప్రాంతంలో ఉంటుంటే వారి పట్ల ఒక నిరీక్షణ కలిగి, అంటే వారిని తిరిగి కలుసుకుంటాను, లేకపోతే వారితో ప్రతిదినము కూడా ప్రేమగా మాట్లాడతాను, ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే అంటే he will be waiting for them to meet one day. అంటే ఒకానొక దినమందు ఆ భర్త తన భార్య పిల్లలను కలుసుకోవడానికి ఏ విధముగా వెయిట్ చేస్తూ ఉంటాడో అట్టి విధముగానే పౌలు యొక్క లైఫ్ కూడా ఇక్కడ ఆ మరణము జీవము మధ్యలో తానేమి కోరుకోవాలో తెలియనటువంటి స్థితిలో మధ్యలో ఉంటా ఉన్నాడు. But still he is awaiting. ఆ విషయం ఇక్కడ మనం గుర్తించాలి.
పౌలు రాస్తున్నటువంటి ఈ సందర్భంలో పౌలుకు దేవుడు ఇంకా వెల్లడి చేయలేదు అని ఇక్కడ ఆయన వ్యక్తపరుస్తా ఉన్నాడు. కానీ ఆయన ఈ మధ్యలో దేవుడు నాకేం చెప్పట్లేదు కదా అని అటు వెళ్ళిపోవడమో ఇటు వెళ్ళిపోవడమో లేకపోతే కామ్గా ఉండడమో చేయడం లేదు. He is working for Christ అంతే. కాబట్టి నేనేమి కోరుకుందునో నాకు తెలియలేదు. ఒకవేళ మనం అనుకుంటే ఈ పాయింట్లో మన చాయిస్ ఏమై ఉంటుంది? అక్కడ మనము సమూయేలు రావడం ఆలస్యమైందని రాజైనటువంటి సౌలు ఏం చేశాడండి? అక్కడ యుద్ధానికి వెళ్ళే ముందు తానే అక్కడ బలి నర్పించేస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం. No no no, have to have patience. మనం ఇక్కడ ఖచ్చితముగా వేచి చూడవలసినటువంటి పరిస్థితి. పౌలు అంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా he is waiting. ఆయన వేచి చూస్తూ ఉన్నాడు దేవుని యొక్క చిత్తమేంటో తెలుసుకోవాలని. కాబట్టి మూడో విషయం ఇక్కడ మనం చూసినట్లయితే, ఈ మరణము మధ్యలో జీవము మధ్యలో పౌలు తన స్థితిని ఏ విధంగా అభివర్ణిస్తా ఉన్నాడో 23వ వచనంలో మనం చూసినట్లయితే, ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరిమేలు అంటున్నాడు. ఈ రెండిటి మధ్యన ఇరుకునబడి ఉన్నాను అని అంటాడు. అదే ఇంగ్లీష్ వర్షన్లో గనక, అంటే ఆ గ్రీకు భాషలో ఈ మాటకు వాడబడినటువంటి పదము సునేకో. సునేకో అనేటటువంటి మాటకు hard pressed from both the directions, అంటే రెండు దారుల మధ్య నలిగిపోతూ, అంటే నొక్కబడుతూ నలిగిపోతున్నటువంటి ఆ స్థితిని ఇక్కడ పౌలు అభివర్ణిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము, పౌలు యొక్క స్థితి ఈ మరణము జీవము మధ్యలో నలిగిపోతున్నటువంటి విధముగా మనము చూడగలుగుతూ ఉంటాము. కానీ పౌలు తనకు ఏది అక్కడ ప్రయోజనకరంగా అని మాట్లాడడం గనక మనం అక్కడ చూచినట్లయితే, మొదటగా ఈ నొక్కబడుతున్నటువంటి స్థితిని, అంటే ఈ హార్ట్ ప్రెస్డ్ అనేటటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం చేస్తుంటే, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఒక గొప్ప ఆ స్వస్థత కార్యం, రక్తస్రావము గల స్త్రీ తనను వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆమె యొక్క స్థితిని అక్కడ అభివర్ణించడానికి కూడా ఇదే పదం అక్కడ వాడబడినట్లుగా, అంటే ఆమె కూడా hard pressed from all the directions, అంటే ఆమె వైద్యుల యొద్దకు ఎంతో తిరిగింది, అది ప్రయోజనం లేనటువంటి విషయము.
అక్కడ మనము పాత నిబంధన క్రమము చొప్పున ఆమె అశుద్ధమైనటువంటి వ్యక్తిగా, స్త్రీగా కూడా ఉండడం మనం అక్కడ చూడగలుగుతాం. అయితే ఇవన్నీ ఆలోచించినప్పుడు తన యొక్క పరిస్థితి కూడా అక్కడ హార్ట్ ప్రెస్డ్ అనేటటువంటి ఒక స్థితి. అటువంటి స్థితి నుంచి దేవుడు ఆమెకు విడుదలను కలిగించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు మనము చూడగలుగుతాం. అయితే ఇటువంటి హార్ట్ ప్రెస్డ్ స్థితిలో పౌలు ఉంటా ఉన్నాడు. మనకు కూడా అనేక మార్లు ఇటువంటి హార్ట్ ప్రెస్డ్ అంటే గట్టిగా రెండిటి మధ్యలో, పరిస్థితుల మధ్యలో నొక్కబడుతూ అణిచివేయబడుతున్నటువంటి స్థితిలో మనం ఉంటుండవచ్చు. కానీ ఆ స్థితిలో మనం గ్రహించాల్సినటువంటి విషయము ఆయన వైపు చూడడము. మరొక భాగంలో తిమోతికి రాస్తూ పౌలు అంటాడు, నేను పానార్పణముగా పోయబడి ఉన్నాను. అంటే ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ బలి అర్పించేటటువంటి క్రమములో ఆ డ్రింక్ ఆఫరింగ్ వారు వేయడం ద్వారా ఆ మంట మరింత రేగడం మనం అక్కడ చూడ. అంటే ఆ పానార్పణముగా సంఘము వెలిగించబడటానికి, విశ్వాసులు బలపరచబడటానికి నేను పానార్పణముగా అంటే he is offering himself as a drink offering for enlightening the believers and enlightening the church. ఎంత చక్కని మాట అక్కడ మనం చూడగలుగుతాం. ఈ రెంటి మధ్యన ఇరుకునబడి ఉన్నాను అని అంటా ఉన్నాడు. అంటే నేటి దినాన మన పరిస్థితుల మధ్యలో మనం ఇరుక్కునబడి ఉన్నా కూడా we will be, అంటే దేవుని వైపు చూడటానికి మనం ఇష్టపడనటువంటి స్థితులలో ఉంటాం. ఆ రక్తస్రావం గల స్త్రీ అటువంటి స్థితిలో ఉన్న ఆమె ఆయన యొక్క ఆ చెంగును, వస్త్రపు చెంగును ముట్టినా చాలు నేను స్వస్థపరచబడతాననేటటువంటి ఏ విశ్వాసమైతే ఆమె కనపరిచిందో, ఇక్కడ పౌలు కూడా అంతే విశ్వాసంను కనపరుస్తా ఉన్నాడు మనం ఆలోచించినట్లయితే. కాబట్టి ఆ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. Let us be in any situation, we be hard pressed, but look unto the Lord. దేవుని వైపు మీరు చూడండి. ఆ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం, అట్లాగే నాలుగో విషయం ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విశ్వాసి యొక్క అంతిమ లక్ష్యం ఏమై ఉండాలి. అక్కడ పౌలు అంటాడు చూడండి, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. అంటే ఈ మరణము జీవం మధ్యలో తాను ఉంటున్నటువంటి స్థితిగతుల్లో నేను చనిపోయినా కూడా నాకు మేలే, ఎందుకనంటే నేను క్రీస్తుతో కూడా నిత్యం. ఈనాడు ప్రతి విశ్వాసి యొక్క ఆశ, ప్రతి విశ్వాసి యొక్క అంతిమ లక్ష్యము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయన యొక్క గోలేమై ఉండాలంటే అంతిమంగా నేను ఆయన రాజ్యానికి చేరాలి. ఒకవేళ ఇది కాకుండా, లేకపోతే ఈ అంతిమ లక్ష్యం లేకుండా నీవు ఈ లోకములో దేనికోసము ప్రాకులాడినా కూడా అది పూర్తిగా వ్యర్థమే.
పౌలు మరణాన్ని ఆశిస్తూ ఏమంటా ఉన్నాడు? దేవునితో నిత్యం నేను ఉంటాను కదా, అది నాకు మరి మేలు అంటా ఉన్నాడు. కాబట్టి ఒక విశ్వాసిగా ఈనాడు నీ అంతిమ ఆశ అదై ఉండాలి, అంతిమ లక్ష్యము అదై ఉండాలి. ఇంకా మనం అక్కడ ఆలోచించినట్లయితే ఐదో విషయము గనక 24వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, అయినను నేను శరీరమునందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది. పౌలు చనిపోవడం గురించి ఒక రకమైనటువంటి కాంటెక్స్ట్ అక్కడ మనకి అందిస్తా ఉన్నాడు. ఇక్కడ జీవించడమును గురించి అయినను శరీరమందు జీవించడము అది మిమ్మును బట్టి మరీ అవసరం. It is mandate to live in the flesh for you people అని అంటున్నాడు. ఎంత చక్కని మాట ఇక్కడ మనం గుర్తించాలి. పౌలుకు దేవునితో చిరకాలం జీవించేటటువంటి ఆశ పక్కన పెడితే ప్రస్తుతము తాను పరిశుద్ధులకు పరిచర్య చేయడము ఆయన అవసరంగా భావిస్తూ ఉన్నాడు. నేటి దినాన మనము ఒక చిన్న మాట వస్తే చాలు ఏం చేస్తాం? నేను ఇంకా సంఘం విషయంలో కానివ్వండి, లేదా విశ్వాసులతో ఆ తేడా కలిగితే చాలు, నేను ఇంకా వారితో మాట్లాడను, నేను ఇంకా వారితో ఆ సంఘానికి వెళ్ళను అనేటటువంటి స్థితులలో ఉంటున్నటువంటి ఈ రోజుల్లో నేను అన్ని క్లిష్ట పరిస్థితుల్లో చైన్స్తో అంటే సంకెళ్లతో బంధించబడిన ఆ సైనికుల యొక్క పర్యవేక్షణలో ఆయన 24 గంటలు ఉంటున్నా, చెరలో ఉంటున్నా కూడా నేను బ్రతకడము దేని కొరకంటా ఉన్నా? అవన్నీ పక్కన పెట్టేస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? కేవలం నేను బ్రతకడము మీ కొరకు అవసరమై ఉంటున్నది. What an understanding. ఈనాడు నీవు బ్రతికి ఉంటున్నావు, సంఘము కొరకు నీ ద్వారా కేవలం ఒక్క ప్రయోజనమైనా కలిగేటటువంటి విధముగా నీవు బ్రతుకుతావు. ఒక్క తోటి విశ్వాసినైనా బలపరచగలిగేటటువంటి స్థితిలో నీవు ఉంటా ఉన్నావా? ఈ విషయాన్ని ఆలోచించాలి. పౌలు అంటా ఉన్నాడు, నేను జీవించడం, బ్రతకడము మరీ అవసరమై ఉంటా ఉన్నది. ఎన్ని సంఘాలకైనా పత్రికలు రాశాడు. ఇంకా చివరి విషయాన్ని గనక మనం చూచినట్లయితే ఆయన వ్యక్తపరుస్తున్నటువంటి ఆ హోప్, ఆ నమ్మకమును ఇక్కడ మనం గుర్తించాలి. 25, 26, మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయం అధికమగునట్లు మీరు విశ్వాసమందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. ఎంత హోప్ అండి. ఆయన చచ్చిపోయేటటువంటి స్థితిలో ఒక పక్కనుంటా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఇట్టి నమ్మకము నాలో ఉంటూ ఆయన చెబుతున్నటువంటి మాట, నేను మీతో మరలా కలిసి ఉండటానికి లేదా మీతో మరలా నేను ఆ క్రీస్తు నందు ఆనందించడానికి దేవుడు అవకాశం ఇస్తాడేమో అనేటటువంటి ఆ నిరీక్షణను వ్యక్తం చేస్తాం. అంత మట్టుకే కాకుండా ఇంకా చెబుతున్నటువంటి మాట, మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను అంట. When it was the choice of life and death, నాకు ఏమి జరుగుతుందో తోచలేదంటా ఉన్నాడు. కానీ ఇక్కడ విశ్వాసులతో కలిసి ఆనందించేటటువంటి ఆ సమయాన్ని ఆయన చెబుతున్నటువంటి మాట ఇక్కడ మనం చూస్తే, నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను అంట. ఈ లోకంలో ఒక విశ్వాసి యొక్క ఆ గోల్ ఏముండాలి అని అంటే, ఇక్కడ పౌలు వ్యక్తపరుస్తున్నటువంటి మాటల్లో మనం చూస్తే, విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందము. The very theme of this epistle ఇక్కడ వ్యక్తపరచబడుతుంది. ఆ పత్రిక యొక్క అంశము ఇక్కడ వ్యక్తపరచబడతారు. ఆత్మలో విశ్వాసములో అభివృద్ధి పొందాలి, అట్లాగే ఆనందము కూడా కలిగి ఉండాలి. ఈ ఆనందం లేకపోతే నువ్వు ఎదుగుతూ క్రీస్తులో నువ్వు జీవిస్తున్నావని అనేటటువంటి ఆ మాట దేనికోసం ఇంకా? కాబట్టి ఇట్టి నమ్మకమును పౌలు అక్కడ వ్యక్తపరుస్తాడు. ఏ విషయాలు మన జీవితంతో ఒక కొలమానంగా మనం ఆలోచిస్తే ఎంతవరకు పౌలుకుంటున్నటువంటి ఆ అండర్స్టాండింగ్ మనం కలిగి ఉంటాం. ఆయన నేను జీవించడము సంఘము యొక్క ప్రయోజనము కొరకే. ఎంత చక్కని మాట. ఆయన ఒక పక్కన హార్డ్ ప్రెస్డ్ స్థితిలో ఉంటున్నప్పటికీ కూడా దాన్ని ఆయన లెక్క చేయడం లేదు, కానీ మీకు అవసరమై ఉంది అని అంటా ఉన్నాడు. మిమ్మల్ని బలపరచడానికి అంటా ఉన్నాడు. ఎంత చక్కని మాట. మీతో కూడా నేను విశ్వాసమునందు తిరిగి కలిసి ఉండడం అది ఎంతో ఆనందమై ఉంటా ఉంటుంది. ఎంత గ్రేట్ అండర్స్టాండింగ్. కాబట్టి ఈనాడు నీ స్థితి ఏమిటి? నీవు ఆ బ్రతుకుడము మరణము మధ్యలో నీవు ఉంటా ఉన్నప్పుడు నీవేం ఆలోచిస్తా ఉన్నావు? అసలు దేవుని విషయము, దేవుని సంఘము విషయము, నీ వ్యక్తిగత విశ్వాస స్థితుల విషయము ఏమన్నా ఆలోచన ఉంటా ఉందా? పౌలు యొక్క గ్రేట్ అండర్స్టాండింగ్లోకి ఈరోజు మనము రావాలనేటటువంటిది దేవుని యొక్క ఆశ.
Let whatever be our situations. కాబట్టి అటువంటి స్థితిని నీవు ఆ స్పృహ కలిగి ఉంటా ఉన్నావు. ప్రార్థించు. అత్యంత కృపగల దేవ, అయా పౌలు మరణము జీవము మధ్యలో నలిపివేయబడుతున్నప్పటికీ కూడా తండ్రి అయ్యా ఆయన నీ అందు నీ వైపు చూస్తూ ఆనందిస్తున్నాడు. సంఘము కొరకు నేను బ్రతకడం మరింత అవసరమై ఉంటుంది అని తాను అభివర్ణించుకున్నాడు. నిజముగా తండ్రి, ఈనాడు మేము బ్రతికి ఉండడం దేని కొరకు? ఒకవేళ బేరీజు వేసుకున్నప్పుడు మా ఆత్మీయ స్థితిగతులు ఏమై ఉంటా ఉన్నాయి? అభివృద్ధి చెందుతా ఉన్నా, ఆనందించగలుగుతా? అయ్యా ఇవన్నీ మేము ఆలోచిస్తున్నప్పుడు అయ్యా we are far far behind from you అనిపిస్తుంది. అయ్యా మీకు మేము దూరముగా ఉంటున్నామేమో అనేటటువంటి ఆ ఆలోచన కలుగుతుంది. అయ్యా ఇట్టి ధ్యానములో పాల్గొందిన ప్రతి వ్యక్తిని, వింటున్నటువంటి ప్రతి వ్యక్తి అయ్యా ఇట్టి విషయాలు ఆలోచించి అయ్యా నీకు సమీపంగా నీలో వారు జీవిస్తూ నీ వైపు తిరుగుతూ తండ్రి దేవ అయ్యా మేము బ్రతికి ఉన్నప్పుడు అయ్యా మా అంతిమ లక్ష్యం ఈ లోకంలో ఆత్మీయంగా అభివృద్ధి పొందడము, అయ్యా తండ్రి దేవ ఆనందించడం, అట్లాగే అంతిమ లక్ష్యము అయ్యా అంతిమంగా ఆ నిత్య నివాసంలోనికి చేరు. ఇట్టి విషయాల పట్ల స్పృహ కలిగి ఈ లోకంలో జీవించటానికి మీ కృపలో భద్రపరుచుకున్నామని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.